మాటలు చెప్పొద్దు కానీ అడిగిన అన్న మాట తోటే పట్టకపోతే అంటే అది కరెక్ట్ కాదు.
నేను అడగలే, ఆ మధ్యలో మంచి చెప్పిండు.
అడిగిన అన్న మాట తోటి పట్టకపోతే కరెక్ట్ కాదు. పట్టుకో, నేను చెప్తా. ఇసు దూరం 2.5 ఇస్తా, పట్టేసుకో, కట్టేసుకో.
రాదు, మాట చెప్పి నేను
వద్దు, ఇంకా మళ్ళా అడిగిన ధర
ఎంత
ఆయన
చెప్పు అన్నావా?
ఎంత కరెక్టేనా అది?
25 పట్టుకపో. ఆ మాట కరెక్ట్.
ఎవరు చెప్పరా?
ఎవరు చెప్పాలంటే 30 చెప్పాలి నేను.
చెప్పరా? 3 పట్టే లేదు కానీ ఇర్సు ఇర్సు నా మాట వింటావా?
22కి వాళ్ళు అడిగినారు, వాళ్ళు 22కి అడిగినారు.
అయినా నీ ఇష్టం ఉంటే ఇస్తావా ఇయ్యవా?
నాకు వద్దులే, నాకు వద్దులే, నాకు వద్దులే,
ఇప్పుడు ఇస్తా అంటేనే ఇయ్యాలి.
నేను పట్టుకుంటా పట్టుకుంటా
పట్టుకో. నీ ఇష్టం అంటే ఇస్తానంటే కట్టేపిస్తాను నేను అంతే.
వద్దులే, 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 వద్దులే.
నాకు ఒక్క రూపాయి వద్దు, నువ్వు ఒక్క రూపాయి ఇయ్యొద్దు నాకు.
నువ్వు వద్దులే బా. నేను
దర్ కట్టే దర్ ఇర్సు.
దాసరి చాలా కొద్ది పట్టుకొచ్చిన గుళ్ళు.
రెండు అని రెండు అన్నాడు, రెండు అని
సరే నీ ఇష్టం లేక
నేను 5 పట్టుకపోమన్నా,
రెండు అడిగిండ్రు అన్నాడు.
3 చెప్పినా నీకు బాగా చెప్తాను నేను.
3కి అటు అటు
ఒక రూపాయి వద్దు, ఒక 100 రూపాయలు ఇయ్యి అని చెప్తలేను నీకు.
రెండు అయితేనే పట్టుకుంటున్నా.
100 రూపాయలు ఇయ్యి అని చెప్తలేను నాకు.
వద్దులే వద్దులే.
నాకేం వద్దు.
మళ్ళీ దాంట్లో వచ్చి నేను తెలుపుతా అంటే ఇది ఎట్టబా ఆయనకు ఉండదు.
అంటే నీకు మధ్యలో ఎవరు పెద్ద మనిషి లేకుండా ఉంటారా?
ఎంతకి ఇస్తావా అని
ఎవరు లేకుండా ఉంటారా? చెప్పకుండా ఉంటారా?
ఉంటారు ఉంటారులే ఉంటారు.
మళ్ళా ఆయన 1 2 అడిగితేనే నేను అవన్నీ కాదులే కానీ 3 పట్టుకపో అని చెప్తున్నా నీకు. పట్టుకపో. దగ్గర
ఆయన చెప్తే నేను రాదులే, ఆ ధరకు రాదులే. నేను ఆ ధరకు రాదులే, నేను ఆ ధరకు రాదులే, రాదులే.
ఒకరు అడిగిన తర్వాత అదే 500 ఎక్కువైనా ఒకటి 2.5 2.5.
నేను రాదు,
ఏంది ఎంత ఆయన ఎంత అనుకున్నావు కాదు, ఎంత అంటున్నావు ఇప్పుడు?
నేను రాదులే. ఆ దూడ రాదా కట్ట వస్తుందబ్బా.
ఎంత కడుతున్నావు?
23 కడుతున్నారు.
అడిగిన ధర
నువ్వెంత చెప్పినావు? నువ్వెంత
25 పట్టుకపోమన్నా.
సుడి ఈడ ఉంది,
లేదులే, దానికి కొంచెం గంప సుడి ఉంది,
గబ్బసుడు ఉంది, ఇంకా వద్దులే.
మీరు ఉండండిలే ఉండండిలే ఉండండిలే.
అది ఉందిలే గంప సుడి.
నేను చూసే తెచ్చిన నేను కూడా అవజల
చూసే తెచ్చిందంట. ఏ వద్దులే వద్దులే, ఎంత కుదరా గంపసుడు ఉంది.
వద్దే బాబా, చూసిపోయింది అందరూ.
నేను 20,000 అంటే మరి ఇంక ఊక పైన మాట్లాడి మూటి సమయం
రాదు రాదు, 3కి రాదు. నేను రాదు. నేను ఉన్న మాట చెప్తే నేను 25 పట్టుకపోమంటే
నీ ఇష్టం ఉంటే కట్టేస్తా అంటే కట్టే, లేదనుకుంటే ఆయన ఏమంటాడు?
కట్టే వద్దు అని
తప్పు ఉందిలే, పొరపాటు ఉంది.
3 చెప్తున్నా చూడుగా, 3 చెప్తున్నా.
ఓం పొరపాటు లేదు. ఈడ ఉంటే నెత్తిన పొరపాటు.
ఆడ ఉంది వంక పెడితే ఈడ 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 కూడా
ఏ కిందికి వస్తుంది
పెద్ద మనిషి నీకు బాగా అనుభవం,
ఇవి చూడు, ఈడ ఈడ కూడా ఉన్నాయి.
ఏడవది
ఇది కరెక్ట్ కాదా?
అది కాదు, ఇది కూడా ఉంది ఈడ. దీనికి వంక పెడితే వంక పెడితే అన్నీ ఉన్నాయి.
అవన్నీ ఉన్నాను పో. నీ వద్ద కూడా అన్ని వంక పెడితే మస్తున్నాయి.
చెప్పు అది సార్
మళ్ళా
నువ్వేం చెప్తావు? నన్ను తెచ్చిలేనా?
ఇదైతే కాదా?
నీవు ఈడ ఉంటే నువ్వు అనలే నేను. ఏం కింద పెట్టుకుని అది గంప చూడని చెప్తావు నువ్వు.
గంపసుడే
ఊకే అన్నో పా యాదన ఉండు కుక్క బాబా.
ఉన్నది ఆడ ఉంది.
ఇంక ఉన్నది ఆడ ఉంది. నన్ను వస్తుంది దాపెట్టుకుని తేలే.
20,000
ఎంత
రెండు అన్నా ఏమన్నా
నీ యాది వద్దు పోండి బా.
వద్దులే, పెట్టుకో మళ్ళా.
3000 అన్నావు, నేనేం లేదంటున్నా.
మాట తప్పను తప్పను అవసరం లేదు.
నేనేం అంటే నేను లేదని లేదని అంటే నేను లేదు రాదు రాదేబా రాదు, నేను రాదబ్బా.
సరే ఇర్సు దూరం ఇర్సు దూరం ఇర్సు ఇర్సు నేను దూరం ఇర్సు ఇర్సు దూరం అంటున్నా. నేను ఇర్సు అంటున్నా కదా నువ్వు
నీ ఇస్తున్నా
రాదు, ఎంతకు వస్తుంది చెప్పరాదా ఇచ్చేది?
25 పట్టుకపోమన్నా ఉన్నది లేదు లేదు.
25,000 సొమ్ము ఉందాడా? చూసి చెప్పు బేరం.
ఇంక తెచ్చినాను 30 చెప్పుడు వచ్చి పాపం ఎంతకి ఇస్తావా?
అయిపోయినా నా లాస్ట్ ఇది
పాపం వాళ్ళు కూడా అనాలి 22 అంటే 22కి రాదు, నువ్వు పట్టుకపోతావు, నువ్వు అమ్ముకున్నావు, దీన్ని అత కలుపుకున్నావు, 25 అయితే పట్టుకపో నాన్న.
రెండుకి ఇస్తే తీసుకుంటా, లేకుంటే లేదు. ఆ బుద్ధి కొడితే పట్టి
25,000 సొమ్ము లేదులే.
లేదు ఇంకా లేకుంటే లేకుంటే పట్టాను.
గంపసుడు ఉంది.
మళ్ళీ నేను రాదు, నేను 10 10 యా తరుగు దాని వేరే పడింది కదా.
సరిగా ఈడ ఉంచుడు అనువైంది.
ఆడ ఉంది పట్టు, ఆడ ఉంది పట్టు.
10 మంది 10 మాటలు మాట్లాడతారు.
నేను తెచ్చినాను ఓనా, నా కాళ్ళ నొప్పులే పట్టుకొచ్చిన నీకేముంది?
ఇక్కడ వింటున్నావా? ఓ నా నీవు ఇక్కడ
నా కొడుకు ఇంటికి మళ్ళీ పోయినాడు.
నిన్ను ఏమంటారు, ఎందుకు పట్టుకొచ్చినావు అంటున్నారు ఎవరన్నా.
వింటావా? నువ్వు
కాదన్నా, నేను అన్న తెచ్చినా నిన్ను కూడా
ఇక్కడ వింటావా నువ్వు?
చెయ్యి.
తింటాలేం కానీ నువ్వు తింటాలే కదా, నువ్వు తింటాలే. మళ్ళీ ఎందుకు అడుస్తున్నావు వాళ్ళతోటి?
కాదు, నేను అంటున్నా ఒకలా ఆ దూడకి చేతగాక
ఇప్పుడు నేను చెప్తున్నా, నువ్వు వాళ్ళు వాళ్ళన్నా నువ్వు ఇప్పుడు ఆయన కొంటాడు, ఆయన కొనేత ఆయన నేను చెప్తున్నా, నా మాట వింటాడు ఆయన. ఆడికి పట్టిస్తావా?
ఏ రాదు, నన్ను రాదు.
నేను ఆయన కాదని చెప్తున్నా నీకు.
ఎట్లా అన్నావు?
నిన్ను ఆయన ఉండి ఇష్టమాట చెప్పాను.
2 కాదు 3000 ఆయన ఇవ్వకపోయినా నేను ఇస్తా పైసలు.
నేను 30 చెప్పున వస్తే నేను
అర్థమైంది? 10
లాస్ట్ ఎంత చెప్పినావు?
అవతల రాదంటే
మాటలతోటి వద్దు, బాగుండదు.
ఎంత చెప్తే
25 పట్టుకోమన్నా. మళ్ళీ ఏముంది, బేరం లేదు, ఏం లేదు, నేను ఏం లేదు మళ్ళీ.
4 చేసి పట్టుకుపోతారా?
ఏ దళకమ్మా అక్కడ
అది తీసుకో ఇంకా.
5 పట్టుకపోతే పట్టుకపోండి, లేకుంటే లేదు.
దళకమ్మా లేదు, ఇంకా రవ్వకైతేనే పట్టుకోవాలి. అది
నన్ను అంతవరకు ఇడిసాను, నేను తల్లి ఇడితే కూడా చనిపెట్టాను.
అన్నా ఇక్కడ
నేను 5కైతే పట్టిస్తా పట్టి, కూడా నేను ఇడతాను.
తాడి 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 పట్టి ఇంకా పట్టి మధ్యలో మంచి చెప్పిండు.
చెప్పేదాకా వింటావా?
మంచి దూరం తీస్తే ఇక్కడ దెంకపోతుందా?
ఇడితే ఇడితే నువ్వు చెప్పు, నేను
కాదు,
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్.
నేను పట్టకపోతున్నా అన్నా, నీ బేరవాడవు నేను అని చెప్పి నేను నాకు అదిరించి తాలకు కాళ్ళ
మనకి పొద్దుగాల పొద్దుగాల దూడలతో బేరం అయితే నడుస్తుంది.
అట్లా కాదు,
నొప్పులు వచ్చి నేను దాంతో తిప్పలు పడలేక అమ్ముతున్నా.
ఊక ఒక్కటి అర్థం చేసుకో. ఇక్కడ
ఏం చెప్తావు నువ్వు?
ఊక ఎన్ని పెంచినా కొనేతోని నేను ఆడ సుడి ఆడ ఉంది 2000 అయితే
సుడిగాల పడిందని
ఇక్కడ వింటావా?
పట్టుకుంటా.
రెండు లేదు గిండి లేదు కానీ
చూసిన చూసి పట్టుకుంటా.
ఇంటికి మళ్ళీ పోతా దానికేమో
చెప్పేదాకా నేను అంటే నువ్వు
నేను ఉన్నది ఉంది,
అది ఉన్నది ఆడ ఉంది.
ఇప్పుడు
నేనేం చేసి పెట్టలే.
లే. ఇక్కడ చెప్తా, మాట చెప్తా, ఇంకా పట్టిస్తే పట్టి, లేకపోతే పో.
ఆడకు రాదబ్బా, నేను రాదు, ఉండలే ఏం లేకుంటే లేకుంటే లేకు.
నీకు అర్థమైందా? నేను చెప్పినది అర్థమైందా నీకు? నీ మాట చెప్పిన నీకు అర్థమైందే?
నన్ను మళ్ళీ 30 చెప్పుకుంటారు వాళ్ళ మీ బేరం.
చెప్పు, నేను 18 అడుగుతా, దాన్నే ఉంది.
అడిగబ్బా, నిన్న అంటే నేను ఎంతగా నడుపు,
నాకే బేరం రాదా? బేరం రాదా నాకు?
నీకు బేరం వస్తా లేదా అంటే
మళ్ళా
పోనీ అమ్మాయి ఈ మనం చెప్పినాక ఉండాలి, ఉండాలన్నా.
వద్దు పట్టు, నేను రాదు, నేను 5 కింద తక్కువ అయితే ఇయ్యలేను, నీ లెక్క నా పెద్దలైతే అన్నా దాని దత్త ఇంతవరకు వచ్చింది చెప్తా చూడు.
నేను ఒక మాట చెప్తే వాళ్ళు అదే మాట అంటే ఉండర్లే. ఆ మంచి అవతల అమ్మేతోడు
అమ్మేవాడే కానీ నన్ను రాదు ఆ ధరకి రాదంటావు, రాదు 500 కాదు, అది ఎంత వచ్చే సంగతి నాకు తెలుసు.
మళ్ళీ నీకు తెలియదా? 500 రావద్దా మంచికి? 5 1000 ఎంత వస్తుంది? ఆడ నిలువు అడ్డం ఉంది, ఎంత ఉంది అక్క?
నిలబడడం అవుతుంది దూడ ఇప్పుడు పెరగడంలో ఉంది, నిలబడడంలో అంటావు, కనపడలే కదా.
ఇప్పుడు కనిపించద్దా మందికి? మళ్ళా ఇటు ఇంకా నేను చెప్పిన మాట పట్టిస్తావా లేదా?
దానికి అయినా నేను చెప్పిన, నేను కూడా నేను చేయను,
లాస్ట్ మాట పట్టనా?
ఆడ కట్టి ఇంటికి మళ్ళీ పోతాం. నాకు నా కొడుకు అంటే
బాగానే తీసుకొని పోతున్నావు నువ్వు అక్కడ. ఎక్కడ పోతున్నావు ఇక్కడ?
మంది ముసుక్కుంటే ఇంకా ఎక్కువ
ముదుకునే ఊకనే ఉంటుంది. నువ్వేమొస్తే దాన్ని ఒకటే మంది రాండి ముట్టుకున్నాను.
ఎక్కడో పోయింటా.
ఎవరు కొట్టుంటే ఎవడైనా కొంటాడు.
ఊకే పోతుందా?
ఊక ఇడుస్తుంది
యాడ దగ్గర పోయి రావని చెప్పాలి.
కాల్పట్టి గిల్పట్టి అంటే ముడి సన్నా ఉంది.
నెత్తిన చూడింది.
ఉంది ఉంది, లేదనేది లేదు.
పొద్దుగాల బేరం నేను చెప్పుకో పెద్దయినా ఊకా
లేదబ్బా, నేను ఊరికే చెప్పినాను.
మధ్యలో మాట ఎవరి మాట అయినా నేనే పెళ్లి చేసుకుంటాను అంటావు నువ్వు ఎట్లా?
పిండి మాట అంటే మళ్ళీ చెప్తున్నారు వాళ్ళ బేరము. ఈయన తట్టు చెప్తా ఇంత.
కరెక్ట్ చెప్తూ వాళ్ళు ఆడుతున్నారు, మధ్యలో చెప్తున్నారు.
బేరం 30,000 చెప్పిన చెప్తా చూడు.
అదంతా ఇచ్చిపెట్టి ఇంకా అయిపోయింది, బేరం దగ్గరకు వచ్చింది.
గుర్తు.
2,000 తేడా ఉంది.
ఓనా 2,000 కాదు, 22 దాన్ని అంటే రాలేనా అడిగిపోయినారు అంటే అంటే అదే
ఆ మంచి చెప్తున్నా 23.5 పట్టి ఇంకా.
3 కాదు.
3.5 ఇంకా.
నువ్వు చెప్పు అద్దరా అని 25 పట్టుకపో బాంటి. మళ్ళీ మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటే మందులు మధ్యలో మాత్రమే చెప్తున్నారు. పెళ్లి వాళ్ళ బట్టి నేనలే.
నీకు నచ్చాలా వాళ్ళకి నచ్చాలే కానీ
నచ్చలే.
3.5 3 అనలేను, 3.5 అంటున్నా నేను.
రాదు, నేను అంత నేను 5 తెచ్చినా నేను ఈడకి రాదునా?
రెండా ఒకటా?
నేనేం తెచ్చినవి ఏమున్నాయి?
ఒకటా?
నా ఇంటి నా యావు కాదు అనేది కాదబ్బా.
అదే.
నన్ను మళ్ళీ నేను ఇచ్చేది లేదు. ఊరికే ఉండకోక వాడు పిల్లగాడు వస్తే మళ్ళీ పిల్లకన్ను తెచ్చి నువ్వు అంత వచ్చినావు. ఏ జాగ్రత్త మా అడుగులం నేను కులమేం చెప్పలే మళ్ళా.
ఏంటో బొయ్యలేనా? బొయ్యలే ఉండదు.
అవ్వ మనం మాడుగులం
కూడా అందుకోవాలి చెప్పుకుంటారు అట్లా కానీ.
రాదు. నేను ఒక మాట లేదు. నన్ను నాకు నేను ఒక్కటే ధర పెద్ద
నీ ఇష్టం ఉంటే
రెండు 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 ఎట్లేసావు?
మంది నన్ను ఆలకలు అంటాడు.
సరే సరే
రెండు రెండు ఎట్లేసావు?
ఎన్ని ఎంత పట్టుకుపోతావు చెప్పు, ఎంత పట్టుకుపోతావు నీ చెప్పు, నీ పట్టుకపోయా చెప్పు.
చెప్పు నువ్వు.
ఆయన
ఇక దాన్ని ఎంత కాసుకో ఇది ఇంకా అడుగుతున్నావులే, ఎంత పట్టుకుపోతావు చెప్పు.
అంతే అంతే, 30కి వేసుకుంటా పో, రెండు 30కి వేసుకుంటా పో.
అవునప్పో.
నువ్వెంత అడుగు, నువ్వెంత చెప్తావు చెప్పు. నువ్వు అట్లా అడుగు అడుగు అనేది తప్పు. నువ్వు చెప్పేది చెప్పాలి. నీ రేటు ఫస్ట్ నువ్వు చెప్పాలి.
రెండు ఎంతకి ఇస్తావు?
అది చెప్పు ఇప్పుడు, అది చెప్పు ఇప్పుడు.
55 కేజీ మళ్ళీ అట్లా చెప్పు మళ్ళా.
ఇప్పుడు చెప్తే అట్లా చెప్తే ఆయన ఎంతవరకు వస్తాడో చూడొచ్చు.
మరి ధర్మంగా అన్నాడు పెద్ద మనిషి కూడా ఏమన్నాడు?
అన్న ఇంకా అది కూడా నిన్ను నమ్మకపోతే ఇంకా ఏం లాభం చెప్పు.
నేనేమలే
మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, ఆయన మరసంగా ఉన్నాడు, నేను 3 పట్టిస్తా పో.
మరి చూడండి,
వచ్చింది మూడు
రాదులే రాదులే
మరి అడిగింది చూడలే, పెట్టింది చూడలే,
దాన్ని
రాదులే రాదు.
అడిగారంటే ఆ మనిషి నీ మాటకే చెప్పినాడు, ఇల్లు ఇచ్చినాడు.
మళ్ళా
నేను
మళ్ళీ నేను అట్లా కూడా చెప్పిన
మరి ఇంకా 1000 రూపాయలు ఎక్కించినాడు సార్.
ఏదో వస్తే ఇచ్చేది అయితే రాదు.
మరి
చెప్తా.
ఎట్లా నువ్వు నీకు చెప్తావా?
ఇరుసు ఇట్లా చెప్తున్నా నీకు ఇట్లా చెప్తున్నా జరిగి ఇరుసు ఇరుసు నా మాట
నేను చెప్పేది ఒక్క మాట అయినాకో నేను మళ్ళీ మీరు చెప్తాను అయితే నేను ఎక్కువ చెప్పలే.
ఫోన్ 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 చెప్పాను ఫోన్ దాన్ని పట్టుకో,
పట్టుకో,
ఎట్టా
ఏం పట్టుకో,
పట్టుకోంగా.
చెప్ప నువ్వు
నేను ఆయనకు చెప్పిన పో, నీకు చెప్పినా కదా నీకు నీకు ఎట్లా చెప్పిన, ఎట్లా చెప్పిన ఎంత నాలుగు ఈయన చెప్పినా చెప్తా, పట్టుకోపోవాలి పట్టియాలి.
ఎట్టా 4 గంటలు 4 గంటలు నేను
నేను ఆయనకు చెప్తా, ఉత్తి చెప్తా.
నేను ఆరాడుతున్నా, నేను అన్న కాడికి
బోర్డు ఎక్కించుకొని
నీతి పోతే గోడి చూడు ఇట్లా
తీసుకో తీసుకో
ఏదో శాసనం చెప్పినట్టే ఉంటుంది.
తీసుకో తీసుకో పట్టు. ఆ మనిషి కూడా తీసేసాడు.
కదా
ఆ మనిషి లేదు లేదు
వదిలి
పెట్టుకో. ఆ మనిషి తీసేయలేడు.
మరి నీకు నీకు నేను నీకే
లేదు
లేదు
చెప్పినా కానీ
నాకు మస్తు పడింది అన్న.
ఆ మనిషి లేదు, ఆ మనిషి తీసేసాడు.
నేను ఓనా ఇది
నిన్ను నీకు ఒకటి చెప్తా వింటావా? అన్ని ఇంతమంది మనం అందరు కొనేవారు కాదు, మనమే అందరు కొనేదే మనం.
పిల్లగాని చూడలేకపోయినాక బాధపడిపోయినాడు. చెప్తూ చూడు, అది ఉండలేక ఒక్కదాన్ని ఉన్నాను చెప్తూ
కొద్దిసేపు ఉంటే ముసలోడకి
ఓ 25 పట్టుకోపోండి అని పెట్టుకో.
లేదు లేదు
ఓ బా, 24 పట్టుకో.
నేను యారు మూసి ఎడగొట్టుకుంటా వస్తాను. ఫోన్ ఫోన్ ఇడు, ఫోన్ ఇడు.
నేను వద్దబ్బా.
అరే.
అదారు రాదు.
చాలా చేతులు అరజర కొట్టుకుంటారు చూడు.
పోతే మరి ఇంటికి పోతా
ఒక్క రూపాయి ఎక్కువ అంటే అయ్యేది కాదు.
మొత్తానికి పెద్ద మనిషి 25కి అయితేనే ఇస్తాడంట, 24కైనా ఇయ్యనన్నాడు. అనుకున్న రేటుకే ఇవ్వాలని పెట్టుకున్నాడు.
లేకున్నా ఉన్నా పోతాను.
మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్.